Jai Srimannarayana. Jai Srimannarayana tours and travels నుండి బస్ తీసినాము. నలభై నాలుగు సీట్లది, పుష్ బ్యాక్ సీట్లు, నాన్ ఏసీ.
నడండి నడండి నడండి.
సిద్దిపేట నుంచి వెళ్ళి ఒక ఐదు ఆరుగురు ఎక్కారు. మాకు హైదరాబాద్లో ముప్పై ఎనిమిది మంది దాకా ఎక్కారు. ఎక్కువ మటుకు హైదరాబాద్ నుంచి మాకు పికప్ జరిగింది.
జై శ్రీమన్నారాయణ,
వెళ్ళేటప్పుడు రామ్టెక్, మయ్యేరు చూసుకొని కుంభమేళకు చేరేసరికి రెండో తారీఖు నాడు రాత్రికి బయలుదేరితే కుంభమేళకు చేరేసరికి నాలుగో తారీఖు నాడు సాయంత్రం చేరుకున్నాము.
జై శ్రీమన్నారాయణ.
అక్కడ చేరుకొని రాత్రి ఒక ఆశ్రమంలో పండుకొని మబ్బులో లేచి స్నానాలకు బయలుదేరినాము. చూడండి, అందరికీ స్కార్ఫ్లు ఇచ్చాము మా జై శ్రీమన్నారాయణ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుండి. అది మాకు చాలా గుర్తింపునిచ్చింది. అక్కడ అందరికీ సేఫ్టీ కూడా అయిపోయింది.
ఫోన్ చేయన్నా చేతుల వల్ల పని.
మేము కొంచెం దూరం ఉన్న వాళ్ళని కనుక్కొని మళ్ళీ మాతో పాటు తీసుకెళ్ళడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ.
ఆ స్కార్ఫ్ లేకపోతే ఎంత ఇబ్బంది పడే వాళ్ళమో తెలియదు. మాకు చాలా మంచిగా అనిపించింది. ప్రయాణికులు కూడా చాలా సంతోషపడ్డారు. ఇది ఎక్కడ తప్పుకోకుండా కొంచెం ఫుల్ సేఫ్టీ కాకుండా కొద్దిలో కొద్దిగా సేఫ్టీ ఇచ్చింది మాకు. కానీ మా అలాగా ఇట్లా స్కార్ఫ్లు కట్టుకొని మాత్రం అన్ని అంతమంది వచ్చినా, అన్ని లక్షల మంది వచ్చినా, కోట్ల మంది వచ్చినా కానీ ఈ స్కార్ఫ్లు మాత్రం ఎవరి దగ్గర కనిపించలేదు. మా స్పెషల్గా ఉండి అందరూ మమ్మల్ని చూడడం జరిగింది.
కుంభమేళ
ఇది మా జై శ్రీమన్నారాయణ సంస్థ తరపున ఇవ్వడం జరిగింది. మా అదృష్టం కొద్దీ అంతకుముందు రోజు అంతకుముందు రోజు ఎక్కువ మంది ఉండరట. కానీ మేము వెళ్ళిన నాడు తక్కువ ఉన్నారు. కానీ త్రివేణి సంగమం దగ్గరికి పోయేసరికి మాత్రం రద్దీ కొద్దిగా పెరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
అయినా కానీ ఇబ్బంది కాకుండా ఈ స్కార్ఫులు చేయంగా స్నానాలు చేసి వచ్చారు. ఏదో మునిగినామా లేచినామా అంత అన్నట్టు, గంగా కుంభ మేళలో మునిగినామా లేదా అన్నట్టు స్నానాలు చేసి వచ్చారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పొద్దుటి పూట కొంచెం రద్దీ ఎక్కువ ఉంటుందని అక్కడ వాళ్ళు చెప్పారు. పది గంటల తర్వాత వెళ్తే రద్దీ తక్కువ ఉంటుందని అక్కడ వాళ్ళు చెప్పినా కానీ ఏమో స్నానాలు అయిపోయినాయి అని వెళ్ళడం జరిగింది.
రాజు బ్రేక్ వేయాలి, వెనక వెనకిద్దరు తట్టిరు. జై శ్రీమన్నారాయణ.
మొత్తానికైతే కుంభమేళలో ఎలాంటి ఇబ్బందులు కాకుండా కొన్ని డబ్బులు మేము పొడగొట్టుకొని మా ప్రయాణికులు కూడా కొంతమంది ఫోన్లు పొడగొట్టుకున్నారు, కొంతమంది డబ్బులు పొడగొట్టుకున్నారు. బ్యాగులు వెనక వెనక కడిగేసిర్రు. మీరు ఎవరైనా వెళ్తే మాత్రం ఆ జాగ్రత్తలు చూసుకోండి. బ్యాగులల్లో, హ్యాండ్ బ్యాగులల్లో ఎక్కువ డబ్బులు పెట్టుకోకండి. చెవుల కమ్మలున్నా కానీ చెవుల కించెలు గుంజుకొని పోతుర్రు. మెడలో పుస్తకాడు బంగారం ఏదైనా కానీ గుంజుకొని ఉరుకుతుండ్రు. గుంజుకున్నాడంటే పది మందిలో అవతలకి పోయిండంటే ఆ మనిషి ఎవడో కూడా గుర్తు పెట్టకుండా ఉన్నారు. ఈ జేబులు కొట్టేసే వాళ్ళు, బ్యాగులు కొట్టేసే వాళ్ళు మన మంది తక్కువ ఉన్నా కానీ మీద పడ్డట్టు ఇట్లా మనిషికి మనిషికి అనుకొని ఆ బ్యాగు వెనక వెనక కడిగేస్తారు. అవి మాత్రం జాగ్రత్త తీసుకోండి.
కాకపోతే మాకు నాలుగు కిలోమీటర్లు వెళ్ళడం, ఐదు కిలోమీటర్లు బయటకు రావడము కొంచెం అదొకటే ఇబ్బంది అయింది. మంచి ఏజ్లో ఉన్న వాళ్ళు, ఏజ్ అయిపోయిన వాళ్ళు కూడా కొంచెం ఆ విషయంలో లగేజ్ పట్టుకొని, గంగా వాటర్ పట్టుకొని నడవడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు. అలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. జై శ్రీమన్నారాయణ.